అదే ధ్యానంలో తల వాలిపోయి, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు అందరూ ఇలా, కొంతమంది ఇలా వాలిపోయి ఉన్నాయి, కొంతమంది ఇలా ఉన్నారు, కొంతమంది ఇలా ఉన్నారు. నేను ఆఖరి ఒక్క నిమిషం అనగా నేను నెమ్మది స్టార్ట్ అయిపోయాను. అంటే ఏంటి, వాళ్ళందరూ ఎలా ఉన్నారు? మెలకువతో ఉన్నారు. మరి దాని నిద్రని ఎలా అంటారు? It's not sleeping, it's called ప్రత్యాహారము. అద్భుతమైన పదం అది, చెప్పబడిన ప్రత్యాహారం. ఆహారం అంటే లోపల తినేది, బయట తినేది. ఇందా తిన్నారు కదా సాంబారు, పప్పు, కూర, ఇడ్లీ, వడ, సాంబార్, మిరపకాయ బజ్జీ, ఆహారం, ఉపాహారం, అది అల్పాహారం, రకరకాల పేర్లు. దానికి వ్యతిరేకమైంది ప్రత్యాహారం. ప్రత్యా అంటే వ్యతిరేకత, ఆహారానికి వ్యతిరేకమైంది, ఉపాహారానికి వ్యతిరేకమైంది ప్రత్యాహారం. అంటే లోపల తినేది. మనకి రెండు ఆహారాలు కావాలి. ఫిజికల్ బాడీకి ఒక ఆహారం కావాలి, లోపల ఏదర్ బాడీకి ఒక ఆహారం కావాలి. ప్రాణశక్తి మీరు ఇవ్వట్లేదు. అది మీ దైనందిన జీవితంలో బిజీ అయిపోయారు, సఫిషియెంట్ స్లీపింగ్ లేదు. ఎవరు మంచిగా ఎక్కడ నిద్రపోతున్నారండి? గుడ్ స్లీపింగ్ ఎక్కడ ఉందో లేదు కదా. ఏ పన్నెండుకు ఒంటి గంటకు పడుకుంటారు, ఆ వాట్సాప్ చూసుకొని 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 రీల్స్ అన్ని చూసి చూసి అందరు గుడ్ నైట్ గుడ్ బై కొట్టేసి ఇక పడుకుని నిద్రపోతారు. మళ్ళీ ఏ మూడు గంటల్లో మెలకు వచ్చేస్తుంది, అవునా కదా? తక్కువ మెలకు వస్తుంది. మళ్ళీ పరుగులు. అంటే నాకు తెలిసి నేను నిద్రపోయేది కరెక్ట్గా నాలుగు గంటలకు వచ్చేసింది. అంటే రాత్రి ఆరు గంటలు, ఒకప్పుడు సూర్యాస్తమయం సూర్యోదయం ఆరు గంటలకు నిద్రపోయి ఆరు గంటలకు నిద్రలేవాలి. సూర్యుడితో పాటు నిద్రపోయి సూర్యుడితో పాటు నిద్రలేవాలి. అంటే ఎన్ని గంటలు? దాదాపు పన్నెండు గంటలు, పదకొండు గంటలు కనీసం నిద్రపోయేవాళ్ళం వెనకటి రోజుల్లో. అందుకు వాళ్ళు నూట యాభై నూట ఇరవై బతికారు. ఇప్పుడు మనం ఏం చేసాం? కరెంట్ వచ్చింది, పన్నెండు అయిపోతుంది రాత్రి పడుకునేటప్పటికి. ఈ ఇంటి ఈలోపు ఏదన్నా బయట చప్పుడు అయితే మళ్ళీ మెలకు వచ్చేస్తుంది. సరైన నిద్రలేదు ఈరోజు మానవుడికి, సరైన నిద్ర లేదు. దాంతో ఏమవుతుంది పేరు చెప్పండి? రోగ నిరోధక వ్యవస్థ బలహీనమైపోతుంది, అంతే, అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు సైంటిస్టులు ఇప్పుడు గోల పెడుతున్నారు, రాబోయే రోజుల్లో ఆయుర్దాయం నలభై ఏళ్ళకి పడిపోతుంది. ఇప్పుడు అరవై పడిపోయింది. ఇప్పుడు అరవై ఏళ్ళు దాకా బతికితే బాగానే బతికినట్లు లెక్క. రాబోయే రోజుల్లో నలభై, ముప్పై, ఇరవై, పది సంవత్సరాలకు వచ్చేస్తుంది. ఇంకా రాబోయే వంద సంవత్సరాల్లో ఆయుర్దాయం పది సంవత్సరాలు, పదేళ్ళు బతికితే బాగా బతికాడు రోయ్ తాతగారు అంటారు. అర్థమైందండి? ఏంటన్నిటి కారణం ఏంటి? మనం ప్రాణశక్తి తీసుకోవట్లా. భోజన శక్తి బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ మొలకలు తినాలా, రొట్టెలు తినాలా, పచ్చికూరలు తినాలా, కాయగూరలు తినాలా, దీని మీద విస్తారమైన ఇన్ఫర్మేషన్ ఉంది. జాగ్రత్తగానే ఉన్నాం ఆ విషయంలో. ఇది తింటే ఈ క్యాలరీస్, అది తింటే ఆ ప్రోటీన్స్, ఇది తింటే షుగర్, బాగానే ఫాలో అవుతున్నారు. మరి లోపల సంగతి ఏంటి?
మీరు ఆహారం తినకుండా ఎన్ని రోజులు ఉండగలరండి? ఎవరైనా చెప్పండి. ఒకరోజు, రెండు రోజులు, రెండు రోజులు ఉపవాసం చేయగలరు కొంతమంది, మూడు రోజులు. నేను వారం రోజులు ఉన్న వాళ్ళని చూశాను, సంవత్సరం కూడా ఉన్నారు. వైజాగ్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన సంవత్సరం ఉంటాడు, నో ఫుడ్, వాటర్ తీసుకుంటాడు, ఎవరైనా ఇస్తే పండు తీసుకుంటాడు అంతే. అలా ఉన్నారు ఉన్నారు. వాళ్ళందరిని అడిగాను, ఆహారం తీసుకుంటూ మీరు ఎలా ఉంటున్నారు అని అడిగితే వాళ్ళు చెప్పారు మేము ఉంటున్నామని. వాళ్ళని ఒక ప్రశ్న అడిగాను అందరినీ, నిద్రపోకుండా మీరు ఎన్ని రోజులు ఉండగలరు అని అడిగాను. ఇంతవరకు ఒకరు కూడా చెప్పలేదు. మీరు ఆహారం తీసుకోకపోయినా వారమైనా ఉండొచ్చు, మీ శరీరంలో గ్లూకోజు అన్నీ పనిచేసి మీరు బతికేస్తారు ఎట్టోగట్ట. మిమ్మల్ని గదిలో బంధిస్తే నాకు తెలిసి ఒక యాభై రోజుల వరకు శరీరం బతుకుతుంది. ఇప్పుడున్న మీరు సోషల్స్ పడిపోయినా బతుకుతారు. గ్లూకోజ్ ఉంటుంది కదా, బాడీలో ఫ్యాట్ ఉంటుంది కదా, మీరు అది పనిచేసి బతుకుతారు. కానీ నిద్రపోకపోతే ఒక రోజు చనిపోతారు. అట్లీస్ట్ రెండు రోజుల్లో కనుక మీరు నిద్రపోకుండా, రెండు రోజులు అస్సలు నిద్రపోకుండా ఉంటే మూడో రోజుకి మీ బ్రెయిన్ ఆప్సెట్ అయిపోయి మీరు జాంబీస్గా మారిపోతారు. కారణం ఏంటి అంటే మనకు రెండు రకాల ఆహారాలు కావాలి. ఒకటి ధ్యానం ద్వారా వచ్చే ప్రత్యాహారము, రెండు ఫిజికల్ వరల్డ్ ద్వారా వచ్చే ఆహారం, శాకాహారం. మరి ప్రత్యాహారం సంగతి ఏంటి? ఎన్నింటికి పడుకోవాలి? యాజ్ ఏ శాస్త్రం ప్రకారం కనీసం ఒక మనిషి ఎనిమిది గంటలు ఛార్జ్ అవ్వాలి. ఫోన్ ఛార్జ్ చేయాలంటే దానికి ఇవ్వాల్సిన టైం ఇవ్వాలి కదా. ఎనిమిది గంటలు ఆయన నిద్రపోతున్నాం, పన్నెండు గంటలు పడుకుంటారు, ఒంటి గంటకి మధ్యలో ఏదో చప్పుడే మెలకు వస్తుంది, భయం, తాళాలన్నీ లాగి చూసుకుంటారు, లైట్లు వేసి చూసుకుంటారు, దొంగల భయం, మళ్ళా నిద్రపోతారు. మళ్ళీ ఈలో ఫోన్లో ఏ దిక్కుమాలినోడు ఎవడో మెసేజ్ పెడతారు రాత్రి పూట, టింగ్ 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 అంటది, మళ్ళీ గబాలో చూసుకుంటారు మెసేజ్ ఏమొచ్చిందని, మళ్ళీ పడుకుంటారు. దాన్ని రింగేర్జియా అంటారు, రింగేర్జియా. అది మోగకపోయినా మోగినట్టు ఉంటుంది లోపల, అంతగా బానిసం అయిపోయాం ఫోన్లకి. తర్వాత కాసేపటికి ఏ తెల్లారిపోతే మీకు పరుగు, మళ్ళా జీవన విధానం, పొద్దున్న లేచి క్యారేజీలు కట్టాలి, నీళ్ళు వస్తాయి, పాలు వస్తాయి, పరుగు. చూసారా? దాంతో ఏమవుతుంది, మీరు సఫిషియెంట్గా తీసుకోవాల్సిన శక్తి తీసుకోవడం వల్ల ఏది మీ దగ్గర ప్రత్యాహారం ఎక్కడ ఉంది? దాంతో బలహీనం అవుతారు, ఆయుర్దాయం తగ్గిపోతుంది, వృద్ధాప్య ఛాయలు వచ్చేస్తాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఫోన్ ఒకప్పుడు రాత్రి ఛార్జింగ్లో పెడితే పొద్దున్న ఛార్జ్ అయ్యేది. ఈ ఫోన్ ఎనిమిది గంటల ఏడు గంటలు రాత్రి అంతా ఛార్జ్ అయ్యేది కదా ఇంతకుముందు ఫోన్లు. ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది, మానవుడికి అంత టైం లేదు, అందుకని ఫాస్ట్ ఛార్జర్స్ వచ్చింది మార్కెట్లో. ఫాస్ట్ ఛార్జర్ గంటలో అయిపోతుంది ఛార్జ్. ఇప్పుడు గంటలో కరెక్ట్ పెడితే వన్ అవర్లో ఛార్జింగ్ అయిపోతుంది. అంటే ఎనిమిది గంటలు అవ్వాల్సింది గంటలు ఎట్లా అయిపోతుంది చెప్పండి? టెక్నాలజీ కొత్తగా మార్కెట్లోకి హై యాంప్ ఛార్జెస్ వచ్చినాయి, అవి పెడితే అయిపోద్ది. గుడ్. అలాగే ఆధ్యాత్మికంలో కూడా ఋషులు మహర్షులు ఏం చేస్తారంటే, మానవుడు వీడు దరిద్రంగా బతుకుతున్నాడు అని వాళ్ళు ఏం తిట్టరు, మనకు అనుకూలంగా వాళ్ళు మారుస్తారు. అందుకని ఫాస్ట్ చార్జర్ ఏంటి అంటే ధ్యానము. ఒక గంట ధ్యానం చేసుకుని నాలుగు గంటలు నిద్ర.